అండి, నెల్లూరులో టిడ్కో హౌసెస్ సంబంధించి, టౌన్ ప్లానింగ్ సంబంధించి, మెప్మాకు సంబంధించి అధికారులు అమరావతి నుంచి వచ్చారు. ముందుగా ఏదైతే మెప్మా తీసుకుంటే మెప్మాలో డిజిటలైజేషన్ అంటే ఇంతవరకు అసలు డేటా డేటా అంటూ కంప్యూటరైజేషన్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలతో డేటా మొత్తం కంప్యూటరైజేషన్ చేశారు. ఆర్పీలందరికీ ట్యాబులు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఇరవై రెండు కోట్ల యాభై లక్షలతో ఈరోజు పదివేల ట్యాబ్స్ని ఈరోజు ఆర్పీలకు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో పదివేల మంది ఆర్పీలు ఉన్నారు. ప్రతి ఆర్పీకి ట్యాబ్ ఇచ్చి ట్యాబ్లో అరవై యాప్స్ని లోడ్ చేస్తున్నారు. సిక్స్టీ యాప్స్ అంటే వాళ్ళు చేసే ప్రతిదీ ఆ యాప్ల ద్వారానే చేయాలి, ఆఫీసుల చుట్టూ తిరగకూడదు, ఇంటికాడ కూర్చొనే పనిచేయాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో ఈరోజు రాష్ట్రం మొత్తం పదివేలు ఇస్తూ ఉంటే నెల్లూరు సిటీలో నూట అరవై ట్యాప్లు ఇవాళ వాళ్ళకి ఇచ్చారు. దానికి సంబంధించి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. రెండవది town planning. Every week town planning వాళ్ళు అమరావతి నుంచి నెల్లూరు వస్తున్నారు. డైరెక్టర్ గారే, డైరెక్టర్, అడిషనల్ డైరెక్టర్ ప్రతి వీకు ఇంతవరకు ఉన్న పెండింగ్స్ పెండింగ్స్ అన్నీ తీసి వాళ్ళతో డిస్కస్ చేయటం, వాటిలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎన్ని సాల్వ్ చేయాలి, ఇంకా ఎన్ని ఉన్నాయని తీసుకోవడం, దాని మీద డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తున్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.